జై భీమ్.
జై భీమ్.
ఈరోజు నల్గొండ పార్లమెంటరీ అభ్యర్థిగా బహుజన్ సమాజ్వాద్ పార్టీ కేంద్ర అధ్యక్షులు కుమారి మాయావతి గారు నన్ను నల్గొండ పార్లమెంటు సభ్యునిగా నాకు బీఫామ్ ఇవ్వడం జరిగింది. దానికి సహకరించినటువంటి ప్రభాకర్ గారికి, వారికి నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు. ఈరోజు నల్గొండ పార్లమెంటరీలో నేను నామినేషన్ వేసిన కాడి నుంచి ప్రతి గ్రామం నుంచి కూడా మేము మీకు సహకరిస్తాం, ప్రతి గ్రామం పోయి ప్రతి ఇంటికి డోర్ టు డోర్ ప్రచారం చేసి మిమ్మల్ని అత్యధిక మెజార్టీతో గెలిపించడానికి మా వంతు కృషి చేస్తామని మిర్యాలగూడెం శాసనసభ నియోజకవర్గంలో ఉన్నటువంటి కార్యకర్తలు కూడా అందరూ ముందుకు రావడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే నాకు సుపరిచితమైనా కూడా ఈ బహుజన్ సమాజ్ పార్టీలో ఉన్నటువంటి నాయకత్వం నాకు అంతగా పరిచయాలు కూడా లేవు. పరిచయాలు లేకున్నా కూడా వాళ్ళు నా మీద విశ్వాసంతో మీరు మాకు ఖచ్చితమైన నమ్మకం ఉంది, మీ కొరకు మేము ప్రాణం ఇచ్చైనా ఈ ఎన్నికలు చేస్తామని ఒక ఆలోచనతో వచ్చినందుకు ముందుగా వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నేను రేపు 29వ తారీఖు నుంచి ప్రతి నియోజకవర్గంలో మా కార్యకర్తలు, మా నాయకులు, నా ఎమ్మటి ఉండేటువంటి ప్రతి ఒక్క నాయకుడు కూడా డోర్ టు డోర్ 2065 పోలింగ్ బూతులకు కూడా ప్రతి దగ్గరికి వెళ్ళి ఈ యొక్క పార్టీ యొక్క ప్రణాళికని ప్రజలకు తెలియజేసి నాకు ఓటింగ్ వేస్తారనే ఒక విశ్వాసం నాలో ఉన్నది. నేను వాళ్ళు చేసినటువంటి విశ్వాసాన్ని నిలబెట్టుకుంటా, వారికి నేను ఎన్నంటే ఉంటా. వారు రాజకీయంగా నేను మళ్ళా గంటకొక పార్టీ మారే మనస్తత్వం కాదు నాకు. నాకు మొదటి నుంచి కూడా దళితులు, మైనార్టీలు, బడుగు బలహీన వర్గాలే నాకు మొదటి నుంచి కూడా నా వెంట ఉన్నారు. ఎందుకంటే నేను 92లో నుంచి 78 రాజకీయాలు చేసిన కాడి నుంచి కూడా నేను కూడా మొట్టమొదటిసారి రాజకీయాల్లో ప్రవేశించినప్పుడు మా దగ్గర శాసనసభ్యుడిగా పోటీ చేస్తున్నటువంటి నిమ్మల రాములు గారికి నేను ఆ రోజు అండగా నిలబడి ఆయనను గెలిపించడానికి నా యొక్క కృషి చేయడం జరిగింది.
అదేవిధంగా అనే ఒక ఆలోచనతో అతని కొన్ని గ్రామాలలో మేము భూస్వాములము, మేము అడ్డుకుంటామని చెప్తే కూడా లేదు, భూస్వాములు కాదు, మేము పెత్తందారి వ్యవస్థకి వ్యతిరేకంగా చేస్తామని వాళ్ళని తరిమి కొట్టి కూడా మేము ఎలక్షన్ చేసి నిమ్మల రాములు గెలిపించడం జరిగింది. ఆ రోజున ఇందిరాగాంధీని మా యొక్క గ్రామానికి రావాలంటే ఆమెకు ఎన్నో అడ్డంకులు ఏర్పాటు చేసిండ్రు. ఆ అడ్డంకులను కూడా తొలగించుకుంటూ ఆమెని తీసుకొచ్చి మీటింగు పెట్టి నిమ్మల రాములు విజయానికి ఈ కారకులైన. అదేవిధంగా మొదటి నుంచి కూడా పెత్తందారులకు వ్యతిరేకంగా మేము పోరాటం చేసినాం. ఇప్పుడు కూడా పెత్తందారీ వ్యవస్థకి నేను వ్యతిరేకంగానే పోరాడతా అని చెప్పి మనవి చేస్తున్నాను.